చిన్న నిప్పురవ్వనే అది పెద్ద అడవిని తగులబెడుతూ. నువ్వు చేసే తప్పు నీకు చిన్నదనిపించచ్చు కదా. నీ తప్పు నీకు సమర్థవంతముగా నీకు అనుకూలముగా దాన్ని చేసుకొని ఆ తప్పునే వెంబడిస్తున్నావేమో. కానీ వాక్యం చెబుతుంది, నీ తప్పు అది భయంకరమైన విస్ఫోటనానికి కారణమవుతుంది. ఆంధ్రలో బస్సు తగిలబడిపోయింది, 19 మంది చనిపోయారు. తెలంగాణలో కూడా బస్సు తగిలబడిపోయింది, 21 మంది సజీవ దహనమైపోయారు. దీని అంతటికి కారణం, ఇంతమంది మరణించడానికి కారణం ఆ బస్సులో కూర్చొని ఉన్న 100 మంది కాదు, ఆ బస్సును నడుపుతున్న ఒక్కని వలన ఇంచుమించి 21 మంది చనిపోవడానికి కారణమైంది ఆ ఒక్కని తప్పు. ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయం 18వ వచనములో, ఒక్క పాపాత్ముడు అనేకమైన మంచి పనులను చెరుపుతాడు. మంచిని చెడుగా మార్చడానికి ఒక్కడు చాలు. ఒక కుటుంబంలో పాపము చెలరేగడానికి ఆ కుటుంబం అంత కారణము కాదు, ఆ కుటుంబంలో ఒక్కని వలన పాపము చెలరేగబడుతుంది. సంఘము నాశనం అవ్వడానికి, పతనం అవ్వడానికి, దిగజారిపోవడానికి సంఘమంత కారణము కాదు, ఒక్కరే, ఒక్కని వలనే ఈ విచ్ఛిన్నం. ఈరోజు నీ ఇంటిలో కూడా భయంకరమైన కుటుంబ విచ్ఛిన్నన జరుగుతుందంటే కుటుంబం అంతా కారణము కాదు, ఒక్కడే, ఒక్కరే, ఒక్కరే కుటుంబ విచ్ఛిన్నానికి కారణమవుతున్నారు. ఇప్పుడు ఈ కుటుంబంలో విచ్ఛిన్నము కావడానికి, కుటుంబం అంతా విచ్ఛిన్నము కావడానికి కారణం ఎవరు అని అంటే ఆ వ్యక్తి పేరు దీనమ్మ. దీనమ్మ వలన కుటుంబమే బజారు పాలైపోయింది. దీనమ్మ ఎలా తప్పుడు పని చేసింది? ఆమోరు కుమారునితో చెయ్యరాని తప్పుడు పని చేసింది. ఈ తప్పుడు పని ఆ దేశంలో జరిగింది. ఆ దేశంలో జరిగిన తప్పుడు పని తన కుటుంబంలో ఉన్న లేవి షిమ్యోన్లకు తెలిసింది. దీనమ్మ యొక్క అన్నలు లేవి షిమ్యోన్లకు తెలిస్తే, లేవి షిమ్యోన్లకు ఈ విషయము తెలియగానే ఆ భయంకరమైన పాపం చేసిందని తెలియగానే ఈ లేవి షిమ్యోన్లు కత్తులు చేతబట్టుకొని ఆ దేశములకు వెళ్ళి ఆ దేశములో ఉన్న ప్రతి యవన పురుషుని నరికి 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 చంపేస్తున్నారు. అంతటితోనే ఆగిపోయిందా? ఆ దేశంలో ఉన్న ఎద్దులను కూడా కసితీర నరికి నరికి చంపి వచ్చారు.
ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఒక్క దీనమ్మ చేసిన తప్పు తన అన్నలను నరహంతకులను చేసింది. ఒక దీనమ్మ తీసుకున్న చిన్న తప్పుడు నిర్ణయం, ఒక్క దీనమ్మ చేసిన చిన్న తప్పు 12 మంది అన్నదమ్ములు యాకోబు లేయమ్మల జీవితాలను రోడ్ల మీదకి ఈడ్చుకొచ్చేటట్టు చేసింది దీనమ్మ చేసిన ఒక్క తప్పు. అసలు తప్పు చేయడానికి కారణం ఏంటి? అక్కడికి చెప్పకుండా వెళ్ళింది. చెప్పకుండా వెళ్ళిన ఆ స్థలములో భయంకరమైన వ్యభిచారానికి పట్టుబడ్డది ఆమె. ఒక రాజు యొక్క కుమారుని ఒడిలో పడిపోయింది ఆమె. మచ్చంతా కూడా పాపము తెలియని తండ్రి భక్తి నీడలో బ్రతుకుతున్న లేవి షిమియోనులు, తల్లి యొక్క ప్రార్థనల మధ్య బ్రతుకుతున్న లేవి షిమియోనులు తన చెల్లి చేసిన తప్పుకు నరహంతకులైనారు, నరహంతకులైనారు. ఇదంతటికి కారణం ఎవరు? కుటుంబంలో ఉన్న ఒక్క వ్యక్తి చేసిన తప్పు. కుటుంబంలో ఉన్న ఒక్క వ్యక్తి చేసిన తప్పు కుటుంబాన్ని ఈరోజు బజారు పాలు చేసేసింది. కుటుంబంలో కత్తి అంటే తెలియని ఆ కుటుంబంలో ఉన్న అన్నదమ్ములను కత్తి బట్టి నరహంతకులను చేసింది ఆ ఒక్క తల్లి చేసిన తప్పు.